గైస్ Sai టైమింగ్ చెప్పాలా? మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ పోతాడు, నైట్ నైన్ ఓ క్లాక్ వస్తాడు, మళ్ళీ తాగుతాడు, మళ్ళీ తింటాడు అంటాడు.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్ బతుకు.
లేవే లేవురా
నా తమ్ముళ్ళ ఈ అనుబంధము ఇలలో అందరికీ అది ఆదర్శం.
లేవే లేవురా
నా తమ్ముళ్ళ ఈ అనుబంధము ఇలలో అందరికీ అది ఆదర్శం.
ఓ ఇట్లా ఆకులలో పెట్టి ఇట్లా చేస్తారనమాట.
ఏదన్నా ఒకటి కళ్ళు, చికెన్, మటన్ కూడా అన్నీ ఉంటాయి.
వైభవంగ సంక్రాంతి సందళ్ళే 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 సంక్రాంతి సందళ్ళే.
మా తరపు నుంచి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇంటి గడప ఉంది స్వాగతించడానికి, వీధి అరుగు ఉంది మాట కలపడానికి.
నాకు ఇయ్యవా?
So guys, welcome to our channel crazy Sana. So ఈరోజు కొంచెం సౌండ్ తక్కువ ఉంటుంది, బూతులు రావు. ఓకే, గట్టి చెప్పండి రా ప్లీజ్, గట్టి చెప్పొచ్చు.
It's me crazy Sana.
So ఈరోజు సంక్రాంతి ఒక రోజు ముందు సంథింగ్ ఏం చేస్తారు? అవి అప్పాలు అప్పాలు చేస్తారంట.
అప్పాలు
ఎందుకంటే మన హైదరాబాద్లో చెయ్యరు, నాకు తెలియదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలియదే తెలీదు ఈ సంక్రాంతి ఈ పండుగలు. సో Sai అయితే ఫుల్ తాగేసి వచ్చి వండుకుంటు అనమాట. చెప్పురా మీ అన్న గురించి తాగుతాడని.
ప్రొద్దున తాగొచ్చిండు.
పొద్దు ఎన్ని గంటలకు తాగొచ్చిండు?
పొద్దున
ఎనిమిది గంటలకు. గైస్ Sai టైమింగ్ చెప్పాలా? మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ పోతాడు, నైట్ నైన్ ఓ క్లాక్ వస్తాడు, మళ్ళీ తాగుతాడు, మళ్ళీ తింటాడు అంటాడు.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్ బతుకు.
దాని తప్ప ఇంకేం లేదు. అట్లనే శివగాడు కూడా తాగుతాడు. టిష్యూ తాగినావా సిగరెట్?
ఏ తాగలే, నాకు అలవాట్లేదు.
నిజం చెప్పురా.
అలవాట్లేదు.
ఒకటే చెప్పురా.
అవ్వ నాకు సిగరెట్ అలవాట్లేదు.
లేద్దామా అండి?
లేపుదాం.
మోడీలో ఆడుద్దామా ఫోన్? శివ చెప్పు.
అప్పు పని పోదాం లేదు.
అదే అదే
అన్నా లేవే లేవురా
నా తమ్ముళ్ళ ఈ అనుబంధము ఇలలో అందరికీ అది ఆదర్శం.
లేవు లేవు అమ్మ లేదు అమ్మ పిండి విసుకుదా. అయ్యో అమ్మ అప్పాలు చేస్తుంది. పిండి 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 విసుకుదా.
లేవు లేస్తావు.
నువ్వు లేవు ఫస్ట్ లేపురా. కాలు తొట్టు కాలు వస్తున్నాయి. ఇగో ధీరజ్
ఏమైంది ఇదంతా?
అది పలిగింది.
అంత ఫేక్ ప్రేమ. ఇప్పుడు కెమెరా ముంగంటే కావాలని చేస్తాడు.
సడన్ చూసారు అట్లుంది.
ప్రేమ ప్రేమ
మస్తు మాట్లాడినా మస్తు అయిపోయింది అన్నాడు.
సరే, సో నేను కాదు సనాతన చేపిస్తా.
నేను చెయ్య బ్రో.
వచ్చింది కదా.
జిందగిని ఆడో ఈడో ఇంకొకడెవడో ఆడిస్తుంటాడు బ్రో, అందులో నీతో
ఇద్దరు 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 మా ఇంట్లో ఈసారి.
ఇద్దరు కాదు, ఒక్కడు Sai గాడే.
నడు ఇక, నడు.
హలో.
నువ్వు కూడా రే నడు.
Sai మీ మమ్మీ కష్టపడుతుంది Sai.
హలో.
మీరు చూసుకుంటే నేను కష్టపడాలా కదా?
ఏం చేస్తున్నావు మమ్మీ?
అప్పాలు చేస్తున్నాను.
ఏం అప్పాలు మమ్మీ?
అప్పాలు.
నువ్వు కోడలతో చెప్పలేదు మరి.
నెక్స్ట్ నువ్వు కాలాలా Sana వత్తాలా?
నేను మా నేను చేస్తానా మమ్మీ?
చెయ్యాలా బిడ్డ, నేర్చుకోవాలి.
ఆ పిల్లతో చెప్పి.
ఆ పిల్ల వేస్తుంది, ఇప్పటిదాకా వేసింది కదా.
అత్తమ్మ కూతురు మెత్తంగా ఎత్తు వేసెయ్య మందిరు.
ఏడే చేసింది ఆ పిల్ల? బేబీ చేస్తుంది మంచిగా.
బేబీకి వేస్తుంది నాన్న, సనకి వేయలేదు కదా. నేర్పాలా సనకు?
నిన్న వేరే అప్పాలు చేసింది, ఇలా వేరే అప్పాలు చేస్తుంది. Sankranthi Celebrations.
సకినప్పాలు.
సకినప్పాలు ఆడ ఊసింది.
సకినప్పాలు రేపు అసలా?
ఆ, రేపు అరిసెలు అంట.
సోమవారం రేపు సండే మాకు అవసరం ఉంటుంది కదా అందరు.
అలా పెట్టు మమ్మ అది.
గట్టిగా వద్దు, గట్టిగా.
అది పెట్టాలి. గిది గిది పెట్టి పెద్దది పెట్టి ఇంకా నచ్చిన పిల్లలు
ఉమ్.
ఇక రామ్మా, దా.
నూనె పెట్టాలి కదా. ఆ, అట్లా కాదు.
నాని పోతుందా పెట్టి
ఉమ్.
ఆడ కూర్చోని నాకు.
గట్టిగా గట్టిగా వద్దు.
ఇంకొత్తు గట్టిగా.
కొండగట్టు నత్తాడు అప్పాలు తింటాడు.
తింటావా? తట్టేడు గట్టిగా వద్దు, ఇంకా గట్టిగా ఇంకా.
ఏ అమ్మ పక్కన కట్టే ఫ్రిడ్జ్ వెళ్ళది.
ఇగో నేను చెప్తా చూడు.
అలా అలా హోల్ పెట్టు. అది తీయకు, హోల్ పెట్టు.
ఇట్లా చేతి మీద వేసుకో కవర్లు.
అది పోయింది అప్ప, అది అలాగే కట్టిద్దాం కొంచెం బాగా.
చిన్న ఉంది.
చూసినావా, నీకు చేయత్తలేదు.
కాదు, వాళ్ళ కొడుకు పెట్టుకుంటారు.
ఇది ఉంది కదా. ఆయిల్ పెట్టాలి.
నేను పెడతాను, నాకు వచ్చి.
నీకు వచ్చాట.
అచ్చయితే మరి ఇప్పుడు ఎందుకు చేయలే?
బేబీ అప్పాలి అమ్మ, ఇది ఆయిల్ కాలుతుంది.
ఓ ఇట్లా ఆకులలో పెట్టి ఇట్లా చేస్తారన్నమాట.
అంటే కొంచెం క్లాత్లో కూడా వేసుకుంటారు.
నువ్వు చెయ్యవా?
నాకు రావు.
ఏ అప్పాలు ఇది అమ్మా ఉంటాయి ఏంది కుక్కలు.
ఇగో వచ్చింది.
ఇట్లా అను దాన్ని స్ప్రెడ్ చేయి.
స్ప్రెడ్ అంటే స్ప్రెడ్ అంటే ఆ మీదికేనా ఫస్ట్ అది దియ్యు.
నేను అట్లా డైరెక్ట్ వెయ్యరా.
అబ్బాయి వేసిందే పెద్దమ్మ.
ఓ, మస్తు పెద్ద వచ్చింది.
నా కూడా చేసిందా? గ్యాప్ మీద మాకు దాని మీద దీని మీద అప్ప మీద ఆకేసి.
అమ్మో అంత తోటో చేస్తుంది ఏంది అప్పలు. అయ్యయ్య ఏ నాన్న మంచిగా వచ్చింది.
హైదరాబాద్ చేసుకుపోయి
మమ్మీ మనం సంక్రాంతి ఎట్లా చేసుకుంటాం మమ్మీ?
సంక్రాంతి ఎట్లా చేసుకుంటాము అంటే పండగ ఆ రోజు గురించి చెప్పాలా, రోజు గురించి?
పండుగ రోజు గురించి.
పండగ రోజా ప్రొద్దున లేస్తాము, పలికి అల్లుకుంటాము, ముగ్గులు పెట్టుకుంటాము, కలర్లు నింపుకుంటాము, గొబ్బింబలు పెట్టుకుంటాం కదా.
ముగ్గులు వేస్తారు,
ఇంకా
ఫోన్ చేయవా?
ఏముందిగా, కొంతమంది పాలు పంపిస్తారు, చిన్న కుండ పెట్టి పాలు పంపిస్తారు.
అరే మా వాళ్ళు పతంగి
మనకు అట్లా లేదు, మన అమ్మలు చేయలేరు, నానమ్మలు కూడా చేయలేరు, కాబట్టి మనకు తెలియదు. గొబ్బెమ్మలు పెట్టి ఇక నవధాన్యాలు, బియ్యం అట్లా రకరకాల వస్తువులు అట్లా వస్తారు. ఇక మనము మామూలుగా చేసుకుంటాం కదా. ఇక స్నానాలు చేస్తాం, చేసి పిండి వంటలు, స్వీట్ తింటారు, స్వీటు, హాట్, కీరి కూర ఇట్లా ఇష్టం ఏదన్నా ఒకటి, కళ్ళు, చికెను, మటన్ కూడా అన్నీ ఉంటాయి.
వైభవంగ సంక్రాంతి సందళ్ళే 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 సంక్రాంతి సందళ్ళే.
బీరు కూడా తాగొచ్చు, తాగేవాళ్ళు తాగండి.
నేను తాగుతా కదా అందుకే చెప్తుంది.
అట్లా.
సో మా తమ్ముడు అయితే పతంగి ఎగరేస్తాడు, వాళ్ళ దోస్తులు ఆడ కూర్చున్నారు.
రాత్రికి నువ్వులు బెల్లము గ్రైండర్ పట్టి ఎంచి పెడతారు అన్నట్టు.
పెద్దమ్మ ముద్దలు అయిపోయినాయి.
సో మా తమ్ముడు వాళ్ళ దోస్తులు పతంగులు ఎగరేస్తారు, ఇక్కడ కూర్చున్నారు. ఇగో
అంతేనా?
ఈడు టిష్యూ, ఈడు టింకులు, ఆడున్నాడు మా తమ్ముడు.
సంక్రాంతి
నువ్వు మరి నువ్వు చూపెట్టుకోవు మరి.
నా నేను నేను కనబడ కనబడకుండా నన్ను చూస్తారు.
కాదు నాని, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్పాలి ఫస్ట్.
మా తరపు నుంచి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అబ్బో.
ఇంటి గడప ఉంది స్వాగతించడానికి, వీధి అరుగు ఉంది మాట కలపడానికి.
ఈడున్నారు, ఇటు రారా మీ దోస్తుల కాడికి రారా. అయ్యో అలా నిలబడుతున్నావు, అందరికన్నా ఆడే హైట్ ఉంటాడు అలా దోస్తులల్లా. మంచిగా ఉన్నారా ముగ్గురు. లడ్డు అయితే చేస్తున్నారు నా కోసం. ఏం చేస్తున్నావమ్మా?
నీకోసం ఎవరు చేస్తలేరు, ధీరజ్ కోసం చేస్తారు.
అవునా, సరే సరే. మమ్మీ వాళ్ళకి మమ్మీ మా నాకు ఇయ్యవా?
అందరికి అందరికి నాన్న,
నీకు ఇయ్యం.
సాయి నేను ఎంత రోజులు చేసినా నీకోసం.
అందరికి హైదరాబాద్ తీసుకోవడానికి.
ఆ, నువ్వు వస్తున్నావు కదా? ఆ, పదహారు తారీఖు
రాదు అన్న బదాలే.
వస్తుంది, నిజంగా తోలుకొస్తా.
రాకద్దంటుందిరా, అర్థమైతే డబల్ మీనింగ్.
ఆ,
ఆనా లడ్డు తింటావా?
నేను పుడతా. తింటా. ఆ.
ఇగో పెట్టు.
తినబెట్టాలా? అన్నం
తిన్నాడా? తిన్నాడు.
మంచిగా ఉందా టేస్ట్?
ఉమ్.
నేనే చేసిన. ఎట్లుంది లడ్డు?
సూపర్ ఉంది. ఇంకా ఎండ బాబు, ఎండలో కాబట్టి ఇట్లా పచ్చి పచ్చిగా ఆరినాక మంచి వస్తుంది, మంచిగా ఆరితే మంచిగా వస్తుంది. సో ఆరినాక మంచి వస్తుంది, ఇంకా ఆరలేదు. ఆరినాక మంచి వస్తుంది, ఇంకా ఆరలేదు కాబట్టి ఇట్లా వస్తుంది. ఆరితే మస్తు వస్తుంది. తీయ ఉంది, చక్కెర ఎక్కువైంది, ఏం కాదు, తాగిన వాళ్ళకి మస్తు గుమ్మిస్తుంది బాబాయ్.